Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికే ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని చూసుకుందాం. యూదా వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనాన్ని గమనించినట్లయితే, అట్టివారు ప్రకృతి సంబంధులును ఆత్మ లేని వారునై ఉండి భేదములు కలగజేయుచున్నారు. ఈ యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే యూదా గారు దేవుని బిడల కొరకు, దేవుని సంబంధుల కొరకు చక్కగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో యూదా పత్రిక రాస్తూ ఉన్నట్టుగా మనం చూసాం. కాబట్టి వారి కొరకు ప్రత్యేకంగా చెప్తా ఉంటున్నారు. ఏమని అంటే, అట్టి వారు ప్రకృతి సంబంధులు, వారిలో ఆత్మ లేని వారై ఉండి వారు ఏం చేస్తూ ఉంటున్నారంటే భేదములను కలగజేస్తూ ఉంటున్నారని చక్కగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో యూదా పత్రికలో వ్రాయబడి ఉంది. ఎవరు ఈ యొక్క విషయాన్ని మనం గమనించినట్లయితే భేదములు ఈ యొక్క లోకంలో ప్రకృతి సంబంధమైనటువంటి ఈ యొక్క లోకంలో ఎవరు భేదములు కలుగజేస్తూ ఉంటున్నారని గమనించినట్లయితే ఆత్మ లేని వారు, దేవుని ఆత్మ దేవుని నడిపింపు లేని వారు ఏం చేస్తూ ఉంటున్నారని తెలియజేస్తుంది. భేదములు అంటే నువ్వు వేరు, నేను వేరు, నువ్వు పాపము చేసిన వారువు, నేను పాపము చేయలేని వారును. నేను ప్రార్థన చేస్తేనే దేవుడు వింటాడు, నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వినడు. లేక మీదొక మినిస్ట్రీ, మాదొక మినిస్ట్రీ, మీది ఒక పరిచర్య, మాది ఒక పరిచర్య. ఈ విధమైనటువంటి వారు ఇలా కల్పించుకునేవారు, ప్రకృతి సంబంధమైనటువంటి వాటిని కల్పించుకునే వారిని ఏమని యూదా గారు వారి కొరకు ప్రత్యేకంగా లెక్కింప చేశారు అంటే, వారు దేవుని ఆత్మ వారిలో లేని వారు ఈ యొక్క పనిని జరిగిస్తారు అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. అయితే మనం నిజము గమనించినట్లయితే ఈ యొక్క అంత్య దినాల్లో మనుషుల్లో ఆత్మలు చల్లారిపోతున్న రోజుల్లో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. నిజముగా ఏక దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారిని అందరూ సేవిస్తారు, కానీ వారు మీ మందిరము మా మందిరము, మీ బ్రాంచ్ వేరు మా బ్రాంచ్ వేరు, మీది వేరే బోధ మాది వేరే బోధ, కానీ దేవుడు ఒక్కడే. కానీ వీళ్ళు వీళ్ళు భేదములు ఏర్పాటు చేసుకొని వీరికే ఒకరంటే ఒకరు పడలేని తత్వాలుగా మారడానికి రీజన్ ఏంటి, కారణం ఏంటి అంటే వారిలో దేవుని ఆత్మ లేదు, దేవుని నడిపింపు లేకయే వారు ఈ యొక్క ప్రకృతి సంబంధమైనటువంటివి అంటే ఈ లోకానుసారమైనటువంటి సంబంధమైనటువంటి క్రియల కొరకు, ఒక పేరుల కొరకు, ప్రఖ్యాతల కొరకు వారు పరుగులు తీస్తున్న వారు ఎంతోమందిని మనము చూస్తూ ఉంటున్నాం. నిజంగా దేవుడు అలా చేయాలని చెప్పారా? కానే కాదండి. ఆయన పరిపూర్ణ మానవుడిగా ఎలా వచ్చాడు అంటే సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన ఉన్నది ఉన్నట్టుగా ఎలా బోధించాడో అలాగే ఆయనను సేవిస్తున్న వారు కూడా అదే స్వభావము కలిగి జీవించాలన్నదే ఆయన ఉద్దేశం. కానీ నేటి క్రైస్తవులంలో చూసినట్లయితే, సేవకుల్లో చూసినట్లయితే కూడా డినామినేషన్స్ అంటూ వారికి వారే పడలేని తత్వములను ఒకరంటే ఒకరు అసహించుకోవడము, ఒకరంటే ఒకరిపైన చాడీలు చెప్పుకోవడము, ఒకరంటే ఒకరు పడలేని తత్వాలు వీరు ఈ యొక్క ప్రకృతి సంబంధమైనటువంటి లోకానికి ఏ మాదిరిని చూపిస్తూ ఉంటున్నారో గమనించాలి, గమనించుకోవాలి కూడా. ఎందుకంటే దేవుడు ఎవరిని విమర్శించాలని కాదు, కానీ నీ పని ఏంటో నీ పని పైన నువ్వు శ్రద్ధ వహిస్తే ఎవరి ఆలోచనలు కూడా నీ దరిదాపుల్లోకి రావు. ఒక మనుషునికి తీర్పు తీర్చవలసింది నువ్వు కాదు, కానీ పరలోకమందున్న దేవుడు వాని వాని క్రియలను బట్టి ఒకానొక రోజు తీర్పు తీర్చే దేవుడు. కనుక ఏ మనుషుడు ఏ నరునికి తీర్పు తీర్చవలసిన పని లేదండి. కానీ ఆత్మ నడిపింపు ఎవరిలో ఉంటుందో వారు దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితాలను జీవిస్తూ దేవుని నడిపింపులో దేవుని ఉద్దేశములు ఏవై ఉంటాయో వాటిని గ్రహిస్తూ ఆయనను సంతోషపెట్టే వారిగానే ఉంటారు. కానీ ఈ యొక్క ప్రకృతి సంబంధమైనటువంటి లేక ఈ లోకానుసారమైనటువంటి వాటిలో పాలి భాగస్తులుగా ఉంటూ ఆత్మ లేని వారి వలె జీవిస్తూ వారు ఆత్మ సంబంధమైనటువంటి వాటిని మరిచిపోయి వారు డినామినేషన్స్ లేక భేదములు ఏర్పాటు చేసుకొని వారు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటున్నారు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా లేక క్రైస్తవ బిడ్డలు, మీరు దేవునికి బహు దగ్గరగా జీవించాలన్నదే దేవుని ఉద్దేశము కాదు. భేదములు ఏమీ లేవు, అందరూ పాపము చేసి దేవుని సన్నిధిలో నివాసము చేస్తున్న వారే. కానీ దేవుని ఉద్దేశములను, ఆయన ప్రణాళికలను మనం కనిపెట్టి ఆయనతో సహవాసము చేసేవారము ఉండాలి. ఆయనను మహిమపరిచే విధముగా మన జీవితంలో ఉండాలి. కనుక ఈ సమయంలో ఆత్మ లేని వారి వలె మీరు నేటి దినము వరకు జీవించారేమో, ఆత్మ సంబంధమైనటువంటి దేవునికి నీ యొక్క హృదయాన్ని అప్పగించినట్లయితే ప్రార్థన చేద్దాం.
ఘనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. నిజముగా ప్రభువ, ప్రకృతి సంబంధమైనటువంటి వాటి కొరకు పరుగులు తీస్తూ ఆత్మ లేని వారి వలె ఉంటూ భేదములను ఏర్పాటు చేసుకుంటూ ప్రభువ నీకు నీ నామాన్ని మహిమపరిచే స్థితిలో ఏ ఒక్కరు లేని స్థితిలో ఉంటుండగా జీవము కలిగిన దేవ, నీవే సహాయమును మీరు దయచేసి ప్రభువ ఆయా ఆత్మ సంబంధమైనటువంటి నీ పరలోక రాజ్యానికి సంబంధమైనటువంటి వాటి కొరకు పరుగులు తీస్తూ తండ్రి నిత్యము నీ సన్నిధిలో నిజాయితీ యథార్థముగా ప్రభు ఉండే కృప నట్టి ధన్యతను తండ్రి నీ బిడ్డలైనటువంటి వారికి ప్రతి ఒక్కరికి మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the lord అందరికీ.